Video. So please sub sapakara sarakabar sabarakarai sara saraka whatever.
Clapping. Sound running.
ఎందుకంటే జలగలున్నాయి. పో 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 పో, దిగులు చూస్తున్నా పో, లైన్లో పో.
ఏం తిన్నావు తిన్నావు అని తిడతావు? నలతక కొత్తగా వచ్చావా? తొందరగా వెళ్ళు. వెళ్తున్నాను కదా.
ఏందా లుక్ ఎట్టుందో చూడు, తెల్ల పందికి టోపీ ఎట్టినట్టు.
వేపుకు తింటారు.
రండి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను గాలి గోపురం, నీవు ప్రేమ పావురం.
ఏంది ఇది? ఇదేంది?
ఇలాంటివి చాలా ఉన్నాయట. వేరే ఏదో అడుగుతున్నాడు. ఈ పిల్లానికి మా బాగా నచ్చిందట, పెళ్లి చేసుకోమంటున్నాడు.
పాగు పాగు. ఓయ్.
నాకు ఏడుపు వస్తుందిరా, నాకు ఏడుపు వస్తుందిరా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా? తీసుకురండి.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నా మాట వినండి, లోపల దేవుళ్ళు ఉన్నారని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఆ పైన మీ ఇష్టం.
ఏంటి భయపెడుతున్నావా?
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు చెప్పు.
చెప్పనా? చెప్తాను నీకు, చెప్తాను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.